శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత అక్షర పరబ్రహ్మ యోగంలో ఈరోజు మనం 6వ శ్లోకం తెలుసుకుందాము. ఇంతకు ముందు శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఎవరు అయితే అంత్యకాలం నందు కూడా నన్నే స్మరిస్తూ దేహత్యాగము చేస్తాడో అతడు నన్నే, నా స్వరూపమునే పొందుతాడు, ఇందు ఏమాత్రము సందేహము లేదు అని బోధించారు. ఎవరైనా మరణించేటప్పుడు దేన్ని భావిస్తారో అదే అవుతాడు అని ఈ 6వ శ్లోకం దీంట్లో చెప్తున్నారు. 6వ శ్లోకం యం యం వాపి స్మరన్ భావం త్యజంత్యంతే కలేవరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావభావితః. కౌంతేయ, ఓ కౌంతేయ అర్జున, యం యం వా అపి స్మరన్ భావం, ఏ ఏ భావములను స్మరిస్తూ త్యజతి త్యజతి అంతే కలేవరం, అంత్యకాలమునందు శరీరమును త్యజించునో తం తం ఏవ ఏతి కౌంతేయ, ఆయా స్వరూపమునే పొందును. సదా తద్భావ భావిత, నిరంతరము ఆ భావములచే ప్రభావితము అవుతాడు కాబట్టి. అర్జున, ఎవరు మరణకాలమున ఏ ఏ భావమును లేక రూపమును చింతించుచు దేహాన్ని విడుస్తాడో అతడు అట్టి భావము యొక్క స్మరణచే కలిగిన సంస్కారం కలిగి ఉండటం వలన ఆయా రూపమునే పొందుచున్నాడు. తద్భావ భావిత, ఎప్పుడు ఏది భావిస్తామో అదే అయిపోతాం. కాబట్టి నీ ఆలోచనలే నువ్వు. ఇదే ఫిలాసఫీ. నువ్వు ఏది ఆలోచిస్తావో అదే అవుతావు. నువ్వు జీవితంలో ఏదైనా ఆలోచించు, కానీ అంత్యకాలంలో భావము ఎక్కువ ముఖ్యము అని చెప్పడం కోసం ఇది చెప్పారు. జీవితంలో భావించినదంతా అంత్యకాలంలో వచ్చేస్తుందా అంటే వచ్చే అవకాశం ఉంది, కానీ ప్రారబ్ధం బలీయమైనప్పుడు అది రాకపోవచ్చు కూడా.
సంవత్సరమంతా చదివిన దానికి పరీక్షలే అంత్యకాలం. అంత్యకాలంలో చూసుకుందాంలే అనుకొని సంవత్సరమంతా బలాదూర్లాగా తిరిగి పరీక్షలకు వెళితే రాయలేము. పరీక్షలలో ఏది రాస్తే అదే నీకు మార్కులు. దీనికి ఉదాహరణగా మహానుభావుడైన మహా ఉపాసకుడైన భరతుడు సగుణ బ్రహ్మోపాసనలో పరాకాష్ఠకు చేరుకున్నవాడు. అటువంటి వాడు చిట్ట చివరిలో అంత్యకాలమునందు జింకను చింతన చేసి మరుజన్మలో జింకగా పుట్టాడు. ఆ కథను తెలుసుకుందాము. భరతుడు అనే గొప్ప రాజు ధర్మబద్ధంగా రాజ్యాన్ని పాలించాడు. ఒకానొక సమయంలో భరతుడు రాజ్యభోగాలన్నీ త్యజించి పులహ ఆశ్రమం చేరుకొని భగవంతుడిని ధ్యానిస్తూ తపస్సు చేసుకుంటున్నాడు. ఒకరోజు నదిలో స్నానం చేస్తున్నప్పుడు పులిదాడికి భయపడి ఒక గర్భిణి జింక నీటిలో దూకింది. ఆ భయంతోనే అది ఒక జింక పిల్లను ప్రసవించి చనిపోయింది. భరతుడు ఆ జింక పిల్లను తెచ్చి దానికి పాలు ఇచ్చి తల్లిలా పెంచడం మొదలుపెట్టాడు. అతని మనసు పూర్తిగా ఆ జింక పిల్లపైనే లగ్నమైంది. దాని క్షేమం గురించే ఆలోచించడం, అది కనిపించకపోతే ఆందోళన చెందడం, తిరిగి వస్తే సంతోషించడం ఇలా ఉండేది. అంత్యకాలంలో భరతుడు భగవంతుడిని కాకుండా ఆ జింక గురించి ఆలోచిస్తూ ప్రాణాలు విడిచాడు. దాని ఫలితంగా తన తర్వాతి జన్మలో ఒక జింకగా జన్మించాడు. కానీ అంతవరకు చేసిన సాధన వ్యర్థము అవలేదు. ఆ సాధన వల్ల అతనికి పూర్వస్మృతి ఇచ్చింది. ఆ పూర్వజన్మ సుకృతం వల్ల ఇతర జింకలతో కలవకుండా మౌనంగా ఆ పులహ ఆశ్రమంలో ఉండేవాడు. ఆ విధంగా జింకగా పుట్టినందుకు బాధపడి భగవంతుడి ధ్యానంలోనే ఉండి ఆ జింక శరీరాన్ని త్యజించాడు. తర్వాత జన్మలో అతడు ఒక జడ భరతుడిగా జన్మించాడు. పుట్టుకతోనే బ్రహ్మజ్ఞాని అయిపోయాడు. ఆ జన్మలో మోక్షాన్ని పొందాడు. ఈ కథలన్నీ వినడం, తెలుసుకోవడం మన సాధన కోసం. అంత ఉపాసన ఉండి కూడా చివరి క్షణంలో ఆ వాసన వల్ల జింకగా జన్మించాడు. అయినా కూడా ఇది వరకు చేసిన ఉపాసన బలమే తర్వాతి జన్మలోనికి వెళ్ళింది. ఆ ప్రారబ్ధము ఆయనని అంటలేదు. ఆయన జీవన్ముక్తుడిగానే సంచరించాడు. మామేవ అంటే నన్ను మాత్రమే. మొదటి నుంచి భగవానుడు నన్ను నన్ను అంటున్నారు. శ్రీకృష్ణ పరమాత్మనే అంటే మళ్ళీ రాముడు కాదు, శివుడు కాదు అని అనుకున్నావంటే ఇతర చింతన వచ్చినట్లే. ఇతర చింతన వస్తేనే కదా అది కాదు అంటున్నాము. విష్ణువు తప్ప ఇంకెవరూ లేరు, ప్రపంచమంతా విష్ణువే. అది ఇక్కడ కావాల్సింది. రమణ మహర్షి మామేవ దానికి మంచి అర్థం చెప్పారు. మాం అంటే నన్ను, నన్ను అంటే నేనును, నేను యొక్క ద్వితీయ విభక్తి నేనును, నేనును మాత్రమే తెలుసుకో అంటున్నారు. నేను నేను అని ఏది ఉండడం వల్ల అనగలుగుతున్నావో దానిని మాత్రమే ఆశ్రయించు, అంటే ఆ స్థితిలో ఉండు అని చెప్తాడు. బ్రహ్మము ఉండడం వల్ల కదా నేను అంటున్నావు. దేహం పోయినా నేను ఉండిపోతుంది, బ్రహ్మం ఎప్పుడూ ఉంటుంది కనుక. అహం రూప ప్రత్యయానికి అధిష్టానమైనటువంటి బ్రహ్మమును చింతించు, దాన్ని మాత్రమే చింతించు. అహం బ్రహ్మాస్మి అనే ఎరుకలో ఉండి శరీరాన్ని త్యజిస్తే మద్భావం పొందుతావు అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కలేవరం తం తమేవైతి కౌంతేయ సదా తద్భావభావితః. అర్జున, ఎవరు మరణకాలంలో ఏ ఏ భావమును లేక రూపమును చింతించుచు దేహాన్ని విడుస్తాడో అతడు అట్టి భావమును యొక్క స్మరణ చేయగలిగిన సంస్కారం కలిగి ఉండటం వల్ల ఆయా రూపమునే పొందుచున్నాడు అని అంటున్నారు శ్రీకృష్ణ పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.